Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
అందరికీ నమస్కారం. బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గత బడ్జెట్లో మనకు 100 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ 100 కోట్లు నిరుపేదలైన బ్రాహ్మణులు ఎవరైతే విదేశీ విద్య వివేకానంద స్కీమ్ ద్వారా విదేశీ విద్యను అభ్యసిస్తారో వారందరికీ ఇవ్వడం కోసం, పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపు కోసం 100 కోట్ల బడ్జెట్కు కాను ప్రస్తుతానికి 25 కోట్ల రూపాయలు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ నిధికి జమ చేయబడినవి. దీనికి మన బ్రాహ్మణ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అతి తొందరలో ఈ విద్యకు సంబంధించి వారు చేసిన ఖర్చును రీయింబర్స్ చేయడం జరుగుతుంది. ఎవరైతే వారి యొక్క రసీదులు, చదువుకున్న రసీదులు, బిల్లు పే చేసిన రసీదులు ఏవైతే అప్లోడ్ చేశారో వాటిని అనుసరించి పెండింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ 25 కోట్ల రూపాయల నుంచి బడ్జెట్ కేటాయించి వారందరికీ కూడా పే చేయడం జరుగుతుంది. ఈ బడ్జెట్ రావడానికి ముఖ్య కారణం మనకి వైస్ చైర్పర్సన్ shailajaramayyar గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ గారు, అలాగే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, Minister for IT and Industries, and గౌరవనీయులు ఫైనాన్స్ మినిస్టర్ శ్రీ భట్టి విక్రమార్క గారు, వీరందరూ కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ యొక్క బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ యొక్క విధులు, విధి విధానాలకు సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయడం మూలాన, బడ్జెట్ ఎంత అవసరమో దాని యొక్క అవసరం చెప్పడం మూలాన వారు కూడా సహృదయతో స్పందించి మనకి బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తుకి నిధులు కేటాయించడం జరిగింది. ఆ నిధుల కేటాయింపులో భాగంగానే 100 కోట్లలో ప్రస్తుతం మొదటి విడతగా 25 కోట్లు మన బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ నిధికి జమ చేయబడింది.
కావున బ్రాహ్మణ బంధువులారా, ఎవరైతే మీ మీ పిల్లల్ని విదేశాల్లో చదివించారో, ఇప్పటికే ఈ దీంట్లో నమోదై పెండింగ్ బకాయిల్లో ఉన్నారో వారందరికీ కూడా వారం 10 రోజుల్లో మొత్తం మీ డబ్బులు చెల్లించబడుతుంది. ప్రత్యేకంగా కృషి చేసిన మన తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ వైస్ చైర్పర్సన్ శ్రీమతి shailajaramayyar గారికి, అలాగే తోడ్పాటుగా ఉండి గౌరవనీయులైన శ్రీ దుద్దిల్ల శ్రీధర్బాబు గారు మన బ్రాహ్మణుల యొక్క సమస్యలు బాగా ఆకలింపు చేసుకున్న వ్యక్తి కాబట్టి వారు, అలాగే వీరిద్దరూ కలిసి మన బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తుకి నిధులు ఏర్పాటు చేయడంలో, జమ చేయడంలో ఎంతో కృషి చేశారు. వారందరికీ కూడా బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు నుండి కృతజ్ఞతలు తెలియజేయడమైంది. నమస్కారం.